Delhi Capitals opener Shikhar Dhawan చాలా రోజుల తర్వాత విరోచిత ఇన్నింగ్స్ ఆడాడు. గెలిచేదాకా క్రీజును వదలకుండా పోరాడి చూపించాడు. దీంతో శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే అన్ని ఫార్మాట్లలో సెంచరీ సాధించిన ఈ గబ్బర్కు టీ20 సెంచరీ మాత్రం అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది. తాజాగా జరిగిన మ్యాచ్లో అది కాస్త జరుగుతుందని అనుకున్నా ఆ అవకాశం వచ్చినా కూడా సహచర ఆటగాడు Colin Ingram రూపంలో అది కాస్త చేజారిపోయింది. దీంతో ధావన్ అభిమానులు ఇన్గ్రామ్పై సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఫన్నీ మీమ్స్ ను ట్రెండ్ చేస్తున్నారు కూడా. ఇన్గ్రామ్ ధావన్ను సెంచరీ చేయనివ్వవా అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఐపీఎల్ చరిత్రలోనే కెరీర్ బెస్ట్ స్కోర్ సాధించిన ఈ గబ్బర్ తన సెంచరీ కోసం రిస్క్ చేయకుండా జట్టు విజయం కోసం ఆడాడు. 63 బంతుల్లో 11 ఫోర్లు, 2 సిక్స్లతో 97 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు శిఖర్ ధావన్. ఇక 8 బంతుల్లో ఢిల్లీ విజయానికి 6 పరుగులు చేయాల్సిన తరుణంలో ధావన్ సింగిల్ తీసిచ్చాడు. స్ట్రైకింగ్ తీసుకున్న Colin Ingram భారీ షాట్తో మ్యాచ్ను ముగించేశాడు. దీంతో శిఖర్ ధావన్ శతకం సాధించే అవకాశం చేజారింది. ధావన్ మాత్రం తన వ్యక్తిగత రికార్డుల కన్నా జట్టు గెలిపే ముఖ్యమని చెప్పుకొచ్చాడు. అందుకే రిస్క్ తీసుకోకుండా ఆడానని మ్యాచ్ అనంతరం శిఖర్ ధావన్ పేర్కొన్నాడు.